గతంలో చావు నుంచి సెకన్లో తప్పించుకున్న అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై మరోసారి హత్యాయత్నం జరిగిందన్న అనుమానాలు అగ్రరాజ్యంలో కలకలం రేపుతున్నాయి. ఘటనపై అధ్యక్షుడు బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా ఆందోళన వ్యక్తం చేశారు. తనను ఎవరూ ఆపలేరని ట్రంప్ వ్యాఖ్యానించగా, ఎలాన్ మస్క్ మాత్రం డెమోక్రాట్లపై అనుమానం వ్యక్తం చేశారు. మరోవైపు నిందితుడికి యుద్ధం చేయాలన్న కోరిక బలంగా ఉండేదని దర్యాప్తు అధికారులు గుర్తించారు.
గోల్ఫ్ ఆడుతుండగా తనకు సమీపంలోని కాల్పులు చోటు చేసుకోవడంపై అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అభిమానులను ఉద్దేశించి మెయిల్ చేశారు. పరిస్థితి అదుపులో లేదనేది రూమర్లేనని పేర్కొన్నారు. బాగున్నాను, సురక్షితంగా ఉన్నానని వివరించారు. అందరికీ ఓ విషయం గట్టిగా చెప్పదలుచుకుంటున్నానన్న ట్రంప్ ఏదీ తనను అడ్డుకోలేదు, ఎవరూ ఆపలేరు, ఎప్పటికీ లొంగేదే లేదని వెల్లడించారు. ఈ పరిణామాలపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్పందించారు. ట్రంప్ సురక్షితంగా ఉన్నట్లు తెలిసిందని, హత్యాయత్నానికి పాల్పడేందుకు సిద్ధమైన అనుమానితుడు భద్రతా సిబ్బంది అదుపులో ఉన్నాడని చెప్పారు. ఘటనపై పూర్తిస్థాయి విచారణకు ట్రంప్నకు కట్టుదిట్టమైన భద్రతకు ఆదేశించారన్న బైడెన్ అమెరికాలో రాజకీయ హింసకు చోటు లేదని పునరుద్ఘాటించారు. ఘటనపై స్పందించిన ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ట్రంప్ క్షేమంగా ఉన్నట్లు సమాచారం అందిందని, అమెరికాలో హింసకు తావులేదని పేర్కొన్నారు. అటు స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ డెమోక్రట్ నేతలపై పరోక్షంగా అనుమానాలు వ్యక్తం చేశారు. బైడెన్ కమలా హారిస్ ను హత్య చేసేందుకు ఎవరూ ప్రయత్నించడం లేదంటూ సందేహం వ్యక్తం చేస్తున్న ఎమోజీని జత చేశారు. ట్రంప్నే ఎందుకు చంపాలనుకుంటున్నారని ఎక్స్ యూజర్ చేసిన పోస్టుపై మస్క్ ఈ విధంగా స్పందించారు. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని గోల్ఫ్ కోర్టులో గోల్ఫ్ ఆడుతుండగా ర్యాన్ రౌత్ అనే 58 ఏళ్ల వ్యక్తి అనుమానాస్పదంగా తుపాకీతో సంచరించాడు. ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరుపుతూ ట్రంప్ను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ట్రంప్ గోల్ఫ్ ఆడుతున్న సమయంలో భద్రత కోసం గోల్ఫ్ కోర్టును పాక్షికంగా మూసివేసి ఉంచారు. అనుమానితుడు కోర్టు కంచెలోకి ఆయుధాన్ని ఉంచడంతో ఏజెంట్లు కాల్పులు జరపాల్సి వచ్చింది. ఆ సమయంలో ర్యాన్ రౌత్ ఎస్యూవీలో పారిపోగా పోలీసులు వెంబడించి అతన్ని పట్టుకున్నారు. ఘటన ప్రాంతంలో AK-47 model తుపాకీని స్వాధీనం చేసుకున్నారు. ఘటనపై FBI విచారణ జరుపుతోంది. కాల్పులు జరిపేందుకు సిద్ధమైనట్లు అనుమానిస్తోన్న ర్యాన్ రౌత్ నార్త్ కరోలినాకు చెందినవాడిగా FBI గుర్తించింది. రౌత్ గతంలో నిర్మాణ కార్మికుడిగా పనిచేసేవాడు. అతడికి ఎలాంటి మిలిటరీ బ్యాక్గ్రౌండ్ లేదని న్యూయార్క్ టైమ్స్ కథనం వెల్లడించింది. యుద్ధం చేయాలనే బలమైన కోరికలుండేవని అతడు గతంలో సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నాడు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో పాల్గొనాలని ఉండేదని, పోరాడు చనిపో అంటూ పోస్టులు చేశాడు. అయితే తన తండ్రి చాలా మంచి వ్యక్తి అంటూ రౌత్ కుమారుడు ఓరన్ వెల్లడించారు.